చెట్టును ఢీకొట్టిన కారు నుజ్జునుజ్జైన సంఘటన నెల్లూరు జిల్లా podalakuru మండలం దుగ్గుంట వద్ద చోటు చేసుకుంది. నెల్లూరులోని మనుమసిద్ధి నగర్కు చెందిన శ్రీనివాసులు రాపూరు నుంచి నెల్లూరుకి కారులో వెళ్తుండగా podalakuru మండలం దుగ్గుంట గ్రామ సమీపంలోకి వచ్చేసరికి కారు చెట్టుని ఢీకొట్టి ముందు భాగం నుజ్జునుజ్జైంది. అదృష్టవశాత్తు కారు నడుపుతున్న శ్రీనివాసులకు ఎటువంటి గాయాలు లేకుండా బయటపడ్డాడు.
దుమ్ము లేచింది.
ఏం బాధపడవల్లే, మీ ఆరోగ్యం బాగుంది.
సౌండ్ వచ్చింది మీకు.
ఆ టాప్ అది తగిలింది.
ఏం దబామని
ఫోన్ నెంబర్ నొక్క ఫోన్ దొరకద్దు, యాడికి పోతుంది?
ఫోన్ ఉందా?
నేను పుడుతున్నా దోవలేదా? ఇప్పుడు నేను
Hi Nellore, please subscribe to N3 TV.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.